నెల్లూరు జిల్లాలో ఇసుక దోపిడీ యధేచ్చగా సాగుతోంది.
పెద్ద పెద్ద బళ్ళు.
అనుమతులలో తమకేమీ సంబంధం లేదంటూ క- అక్రమార్కులు ఇసుకను కొల్లగొడుతున్నారు. పొదలకూరు మండలం విరువూరు ఇసుక రీచ్ నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న లే- రెండు లారీలు, ఇసుక లోడుతో ఉన్న టిప్పర్, రెండు హిటాచీలను మైనింగ్ అధికారులు సీజ్ చేశారు. వీరిరువురు ఇసుక రీచ్ నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తుండగా వాహనాలను పట్టుకుని పోలీసులు, రెవెన్యూ వారికి అప్పచెప్తామని మైనింగ్ డిప్యూటీ డైరెక్టర్ బాలాజీ నాయక్ తెలిపారు. వీరిరువురు ఇసుక రీచ్కు స్టాక్ పాయింట్ లేదని రీచ్ కోర్టులో ఉన్నా అవేమీ లెక్క చేయకుండా కొందరు ఇసుక తరలిస్తున్నారని చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తరలిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా Deputy Director Mines and Geology. ఈరోజు surprise sand visits desiltation points లో భాగంగా ఆ, పోతిరెడ్డిపాడు, సంగము, సూరాయపాలెంలో ఉన్నటువంటి ఇసుక రీచ్లు, ఇసుక డంప్ యార్డ్లు ఇన్స్పెక్షన్ చేసి తిరిగి నెల్లూరు వెళ్తుండగా లారీలు లోపలికి వస్తున్నట్టు గమనించి విరువూరు లోపలి రీచ్ లేకి వచ్చాము. ఇక్కడ రీచ్ ఆథరైజ్డ్ రీచ్ లేదు. ఈ రీచ్ కోర్టు స్టే ఉంది. అయినను ఇక్కడి నుంచి అక్రమంగా తరలిస్తున్నారని గమనించి రెండు టాటా హిటాచీలు, రెండు లారీలు, ఒక టిప్పరు లోడ్తో ఉన్నటువంటివి నిలుపుదల చేసి సంబంధిత పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చామండి. వాళ్ళు వస్తే ఈ వెహికల్స్ తీసుకెళ్ళి సీజ్ చేస్తాం.
అక్కడే ఉన్నాయి సార్ మిగిలిన.
అక్కడ.